బ్రహ్మముడి సీరియల్లో అయితే ఇంకా అపర్ణ అయితే ఇంకా తన తన కడుపుకి ఎవరు కారణం అని చెప్పి అనంగానే ఇంకా రాజుకైతే మొత్తం నిజం చెప్పేసిన తర్వాత ఇంకా అక్కడే కళ్ళు తిరిగైతే పడిపోతాడు. ఇంకా తర్వాత రాజుకి ఏమైందా ఏందా అని చెప్పని ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిన తర్వాత ఇంకా రాజు కోమ కోమ స్పృహ వచ్చింది అని చెప్పని ఇంకా నర్సు వచ్చి చెప్పిన తర్వాత ఇంకా అపర్ణ అందరూ అయితే ఇంకా రాజు దగ్గరికి అయితే వెళ్తే ఇంకా రాజు అయితే కళావతి ఎక్కడమ్మా అని చెప్పని అడుగుతాడు. ఇంకా అప్పుడైతే అర్థమైపోతుంది యామినికి, అంటే రాజుకి గతం గుర్తొచ్చేసింది, ఇంకా నన్ను గుర్తుపట్టడు అని చెప్పనని. ఇంకా కళావతి కనిపించకపోయేటప్పటికి ఇంకా అందరినీ అడుగుతాడు కళావతికి ఇప్పుడు ఎలా ఉంది అని. అంటే తనకి యాక్సిడెంట్ జరిగినప్పుడు కళావతి తన దగ్గర ఉంది కదా, తనకేమైనా జరిగిందా అని చెప్పని ఆ గతంలోకి వచ్చేస్తుంటాడు అనమాట. అప్పుడు ఇంకా కళావతి వచ్చి తన దగ్గరకు వచ్చి కూర్చునేటప్పటికి నీకేమైందా ఏందా అని చాలా టెన్షన్ పడిపోయానంటే నేను ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపి ఎక్కడికి వెళ్ళనండి అని చెప్పనని ఇంకా తను చేయి పట్టుకొని ఇంకా రాజుకి అయితే తన ధైర్యం చెప్తుంది. ఇంకా రాజు కూడా అయితే ఇంకా కళావతిని చూసిన తర్వాత అమ్మయ్య కళావతికి అయితే ఏం కాలేదు అని చెప్పనని ఇంక అనుకుంటాడు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పని ఉన్నా కానీ ఇప్పుడు చెప్పే టైం కాదు, మీ గతం గుర్తొచ్చింది, అదొక్కటే చాలు నాకు, మీ ప్రతిరూపం నా కడుపులో పెరుగుతుందని చెప్పని మీతో చెప్పి మీ ఒళ్ళో చెప్పాలి, మీరు మీరు సంతోషపడేది నేను చూడాలని చెప్పి అనుకుంటున్నానని అనుకుంటుంది.